అండ్ అంబాజీపేట మ్యారేజ్ బ్యాండ్ చూశాను. మీ క్యారెక్టరైజేషన్ రాసిన డైరెక్టర్కి అండ్ చక్కగా ఆ పాత్రలో ఇన్వాల్వ్ అయ్యి చేసిన మీకు big congratulations.
Thank you so much.
And ఆ పాత్ర చాలా మందికి యునానిమస్గా నచ్చింది తెలుసా. కొన్ని పాత్రలు ఒకళ్ళు ఇద్దరు అంత అలా అంటారు కానీ బట్ ఈ పాత్ర గురించి ఎక్కడ ఎలాంటి ఇది అది అనే మాట రాలేదు. చాలా చక్కగా చేసింది అమ్మాయి అని చెప్పారు. బట్ ఒక యాక్టర్కి అలాంటి యునానిమస్గా రావడం అనేది ఖచ్చితంగా కంట్లో నీళ్ళు తెప్పించే విషయం అనే చెప్పాలి.
నిజంగా అసలు ఆ రోజు ప్రీమియర్స్ జరిగినప్పుడు కూడా అంటే డైరెక్టర్ పద్మ ఇలా ఉండాలి అని చెప్పారు. అది యాజ్ అన్ ఆర్టిస్ట్ 100% ఇవ్వాలనే ట్రై చేస్తాం. ఆర్టిస్ట్గా డైరెక్టర్ని సాటిస్ఫై చేయాలి, ఆయన అనుకున్న క్యారెక్టర్కి మనం న్యాయం చేయాలి అని అనుకుంటాం. సో నన్ను నేను కంప్లీట్గా పెట్టిన అందులో, కానీ అంత రెస్పాన్స్ వస్తుంది, ఆడియన్స్ అంతగా తీసుకుంటారు. ఫిదాలో రేణుకని ఎలా తీసుకున్నారో ఇక్కడ పద్మని కూడా అలాగే తీసుకుంటారు అని ఎక్స్పెక్ట్ చేయలేదు. అంతా చూసేసరికి నాకు టీయర్స్ వచ్చేసినాయి, ఏడ్చేసిన నేను ప్రీమియర్స్ నైట్ ఆ రోజు.
<laughs> అవును.
హ్యాపీ, డైరెక్టర్ కూడా హ్యాపీ, అంతే. ఇంకా నో వర్డ్స్.
ఆయన డైరెక్టర్ మీకు చెప్పారు కదా ఫస్ట్ చెప్తున్నప్పుడు, నిన్న కూడా ఒక మీమ్ చూసాను యాక్చువల్లీ. ఏంటంటే ఇది సుహాస్ మూవీ కాదు పద్మ మూవీ అని మీమ్స్ పెట్టారు. అంటే ఆ కైండ్ ఆఫ్ స్ట్రాంగ్ క్యారెక్టర్స్ రాలేదు ఈ మధ్య కాలంలో.
అవునవును. కానీ ఇది యాక్చువల్గా అయితే పద్మ మళ్ళీ అదే లైన్ పద్మ మొదలుపెట్టింది, పద్మ లేనప్పుడు మళ్ళీ క్యారీ ఆన్ చేశాడు. అదే లైన్ యాక్చువల్గా డైరెక్టర్ గారు చెప్పింది అయితే. ఇది not only Padma's but also Malli's. Padma రివెంజే కదా, మళ్ళీ ఫుల్ఫిల్ చేయకపోతే అది స్టార్ట్ చేసి కూడా పాయింట్ ఉండదు. So that's what happened. కానీ అందరికీ పద్మ బలంగా నచ్చేసింది. అట్ the same time ఆయన డెడికేషన్కి అసలు మొక్కాలి, సుహాస్ డెడికేషన్కి.
ఏ ఆ!
ఆయన ఈ సినిమా కోసం 3 సార్లు గుండు చేసుకొని 2-3 ప్రాజెక్టులు హోల్డ్లో పెట్టడం అనేది మామూలు విషయం కాదు.
హ్మ్.
యాజ్ అ హీరో ఇప్పుడు ఆల్రెడీ ఆయన రన్నింగ్లో ఉన్నారు, ఆయనకు సినిమాలు కూడా వెనకాల ఉన్నాయి, not only Ambajipeta, but still మళ్ళీ క్యారెక్టర్కి ఆయన ఎంత డెడికేటెడ్గా వర్క్ చేసిండ్రు అనేది ఇక మాకే తెలుసు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సెట్లా నిజంగా గుండు కొట్టుకోవడం, 2 సార్లు 3 సార్లు గుండు కొట్టుకోవడం అది జరిగింది అది.
హ్మ్. కానీ సుహాస్ మంచి యాక్టర్, నో డౌట్, అందరూ ఒప్పుకున్నది.
యా.
సుహాస్ సినిమాలో ఉన్నారు అంటే చాలా మందికి ఒకటి ఏంటి అంటే మిగతా క్యారెక్టర్స్ అంత హైలైట్ అవ్వవేమో, అంతా సుహాస్ తినేస్తాడేమో సినిమా మొత్తం అన్నట్టు ఉంటుంది. బట్ సుహాస్ తో క్యారెక్టర్తో పాటు ఈక్వల్గా ఇంకొంచెం ఎక్కువనే చెప్పాలి. మేబీ జనాలు ఆ kind of female strong female characters expect చేస్తున్నారు. ఎవరు రాయక వన్స్ పద్మ కనిపించినప్పుడు ఇంకా అందరూ ఓన్ చేసేసుకున్నారు.
అదే అదే డైరెక్టర్ ఇంకా అలా 2 ట్విన్స్ కదా ఆబ్వియస్గా, Malli and Padma both are twins. So ఇద్దరిని ఈక్వల్గా హ్యాండిల్ చేయాలి అని ఈక్వల్గా రాసుకున్నారు. అంటే ఈమె ఆత్మాభిమానం, ఈమె ఏంటి అనేది ఎలా అయితే బ్యాలెన్స్ చేశారో, ఈమె ఎంత ఇష్టం అనేది మళ్ళీని కూడా అంతే ఈక్వల్గా, ఈ అక్క అంటే మళ్ళీకి ఎంత ఇష్టం అనేది కూడా ఈక్వల్గా రాసుకున్నారు ఆయన.
యాహ్!
అంటే ఈ రెండు క్యారెక్టర్స్ని బ్యాలెన్స్డ్గా క్యారీ చేయడం అనేది కూడా ఆయన స్క్రీన్ ప్లే, ఆయన రైటింగ్ అది నిజంగా.
ఎగ్జాక్ట్‌లీ. యాహ్! కానీ ఫస్ట్ మీకు నెరేట్ చేసినప్పుడు మీకు అది తెలుసు కదా! అంటే ఇది వదులుకోలేని ఆపర్చునిటీ అనేది ఒకటి.
ఆబ్వియస్గా.
ఇంకొకటి మీ దాకా వచ్చిందని ఆనందం. What was your, అంటే మైండ్‌లో ఏం రన్ అవుతుంది ఫస్ట్ ఆయన నెరేట్ చేస్తున్నప్పుడు?
ఎగ్జైట్ అయ్యా నేను. యాక్చువల్లీ నేను వెయిట్ చేస్తుందే ఇట్లాంటి క్యారెక్టర్స్ కోసం. దుష్యంత్ యాక్చువల్గా మా హస్బెండ్కి ఫ్రెండ్.
హుహు.
సో అన్నారు ఇలా నరేషన్ అని.
మీ హస్బెండ్ ఏం చేస్తుంటారు?
Direction.
He is in okay.
Upcoming.
Director. Direction ఫీల్డ్‌లో ఉన్నారు.
Ready కదా!
He is upcoming director.
అవును.
Okay.
He worked for Skylab and 2-3 films.
Okay. హ్మ్.
అక్కడ చీఫ్ అసోసియేట్గా చేశారు ఆయన. సో ఇప్పుడు own story will come out మెల్లగా, టైం టేకింగ్ కదా అది.
హ్మ్. Okay. That's amazing.
So అది ఆయనకి ఫ్రెండ్. సో ఇట్లా నరేషన్ ఇవ్వాలనుకుంటున్నాను శరణ్య గారికి అని అంటే వెళ్ళాము అలా ఆఫీస్కి దుష్యంత్ని కలవడానికి.
హ్మ్. హ్మ్.
ఆబ్వియస్గా ఇద్దరమే వింటాం నరేషన్స్, నేను మా హస్బెండ్ ఇద్దరమే ఫైనల్ చేసుకుంటాం.
హ్మ్.
సో ఆయనకి ఆల్రెడీ ముందే తెలుసు అనుకుంటా లైన్, ముందే చెప్పినట్టున్నారు దుష్యంత్, పద వెళ్దామని నన్ను తీసుకొని వెళ్ళారు.
హ్మ్.
విన్నాను. విన్న తర్వాత I was happy. A artist అయినా హ్యాపీ ఉంటుంది ఇట్లాంటి క్యారెక్టర్ వస్తుంది మనకి మన కోసం అన్నప్పుడు.
యాహ్! యాహ్! హ్మ్.
నేను హ్యాపీ ఉండే, బట్ ఒక చిన్న భయం ఉండే నాకు, the only scene.
హ్మ్. Yeah! Yeah! ఆ!
So అక్కడ కొంచెం ఆలోచించాను, బట్ మాకు చెప్పింది దానికి న్యాయం చేశారు డైరెక్టర్, అంతే ఇంకా.
ఎగ్జాక్ట్‌లీ. అవును. The only సినిమాను ఒక్కసారి మాట్లాడుకుందాం దాని గురించి. చెప్పినప్పుడు ఎలా ఉన్నా ఒక అమ్మాయికి ఎలా తీస్తారో అన్న భయం అయితే ఖచ్చితంగా ఉంటది.
నాకు అదే భయం ఉండే, నాకు అదే భయం ఉండే.
ఆ!
బట్ నేను
The only scene అంటే అందులో ఒక సీన్ ఉంటదనమాట మూవీలో. విలన్ వచ్చి తనని వివస్త్రం చేస్తాడనమాట. అది చాలా చక్కగా చూపించారు. ఎక్కడ మనకి ఎలాంటి అంటే చూడ్డానికి ఇబ్బందికరంగా ఎక్కడా అనిపించదు. చాలా చక్కగా చూపించారు. మూవీ చూసిన వాళ్ళకి తెలిసుంటది. మూవీ చూడబోయే వాళ్ళకి కూడా చెప్తున్నాను. Please carry on.
yeah, సో అది విన్నప్పుడు నేను డైరెక్టర్ని దుష్యంత్ని ఒకటే అడిగాను, ఎలా తీయాలనుకుంటున్నారు ఇది అని.
ఆ!
సో ఆయన థాట్ ప్రాసెస్ ఆయన చెప్పారు. చెప్పడం వరకు ఓకే, తీసిన తర్వాత మనం చూసినట్టే ఆడియన్స్ కూడా చూడాలి అని లేదు.
హ్మ్.
నాకు ఆ భయం ఉండిందనమాట, ఎలా ప్రొజెక్ట్ అవుతుందో అని.
హ్మ్.
మనం చాలా చూస్తున్నాం కదా, ఇక్కడ మనకి మాట్లాడుకుంటుంది ఒకలాగా ఉంటుంది, అది తీసి జనాలకి పోర్ట్రే అవ్వడం ఇంకోలాగా పోర్ట్రే అవుతుంది.
హ్మ్. కరెక్ట్.
సో అట్లా అవుతుందేమో అని భయపడ్డా.
హ్మ్.
అండ్ మా హస్బెండ్కి కూడా అడిగాను, నేను ఓకే అంటున్నావు, ఓకేనా ఇది నిజంగానే అది అని.
హ్మ్. హ్మ్.
ఓకే దుష్యంత్ దాన్ని అలా ఎలా తీయాలి అనే క్లారిటీ దుష్యంత్కు ఉన్నప్పుడు నువ్వెందుకు భయపడుతున్నావు అని he supported me in this.
హ్మ్. హ్మ్.
ఆయన ఈ సీన్కి నన్ను సపోర్ట్ చేయకపోతే అసలు నేను ఈ ప్రాజెక్ట్ ఏమో, లేదంటే దుష్యంత్ అసలు ఆ సీన్ తీసేవాడు కాదేమో, ఏమో I don't know ఏమయ్యేదో తెలీదు.
Yeah! Yeah! Yeah!
So ఆ థాట్స్ రాలేదు కాబట్టి ఈరోజు ఆ సీన్, ఆ సినిమా, నేను ఇలా ఉన్నాం నీట్గా.
అండ్ ఇంకొకటి మీ హస్బెండ్ కూడా ఈ ఫీల్డ్‌లోనే ఉండడం అండ్ ఆయనకు తెలుసు ఎవరేంటి అనేది కాబట్టి, ఆ సీన్ ఇంపార్టెన్స్ కూడా ఆయనకు తెలిసుంటది. ఆ సీన్ జరగకపోతే అసలు సినిమాలో ఆ లీప్ అనేది వచ్చేది కాదు.
తెలుసు, వచ్చేది కాదు. అవును,
అండ్ మీరు కొట్టినప్పుడు కూడా జనాలు ఆ!
ఆయనకు ఆ క్లారిటీ ఉంది.
జనాలు అబ్బా! కొట్టిందిరా ఫైనల్లీ అన్న ఫీల్ రాదు ఆ సీన్ జరగకపోయి ఉంటే.
యా, ఎస్ అవును. సో ఆయనకు ఆ క్లారిటీ ఉంది కాబట్టి నేను ఓకే. నాకు ఎండ్ ఆఫ్ the day నాకు మా husband word important.
హ్మ్.
So he pushed me forward, నేను వెళ్ళిపోయా. ఇంకా అలా అయిపోయింది మొత్తం.
హ్మ్.
ఇంకా దుష్యంత్ని నమ్ముకొని దుష్యంత్ మీద పెట్టేసి okay whatever you say I do it.
Okay.
అది నీట్గా వస్తుంది లేదు అనేది అది ఇంకా నీ బాధ్యత, నీట్గా రావాలి. రిలీజ్ అయ్యే వరకు I haven't watched whole film.
హ్మ్. హుహు.
ప్రీమియర్సే నేను చూడడం, కంప్లీట్ ఫిలిం నేను చూడను బేసిక్గా.
ఓకే. హ్మ్.
డబ్బింగ్ వరకు కూడా అలా స్క్రోల్ చేస్తుంటే నా డైలాగ్ పోర్షన్ పెట్టండి చాలు, నాకు మొత్తం చూపించొద్దు అని చెప్తా అనమాట.
హ్మ్.
సో అప్పుడే చూడడము అండ్ కేమ్ అవుట్ వెల్. ఎవ్వరు కూడా దాన్ని వేరే రకంగా నెగటివ్గా వల్గర్గా చూడడం జరగలేదు.
నిజంగా వెరీ వెల్.
I was happy, I thanked him a lot.
హ్మ్. హ్మ్.
దుష్యంత్కి సాటిస్ఫై అయిపోయాను నేను ఇంకా అంతే.
హ్మ్. గ్రేట్. అండ్ అది ఎక్కడ డిస్కషన్స్‌లో కూడా లేదు. మనం ఇప్పుడు ఏదో ఇంటర్వ్యూలో మాట్లాడాలి కాబట్టి మాట్లాడుతున్నాం గానీ, బయట ఎవరికీ డిస్కషన్ లేదు.
లేదు
ఇంకా డిస్కషన్ అంటే ఏముందంటే మీరు కొట్టడం, పోలీస్ స్టేషన్‌లో కొట్టడము, <clears throat> మిమ్మల్ని చంపేసే సీను, ఇవి డిస్కషన్‌లో ఉన్నాయి.
లేదు, ఎగ్జాక్ట్లీ, అవును అవును, ఇవి వచ్చాయి. బట్ what happened is కొన్ని ఉన్నాయి channels like thumbnails and all, అవి కొంచెం నేను నగ్నంగా చేయడానికి కారణం ఇది అని ఇలా కొంచెం పోర్ట్రే చేసి రాస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఇన్ఫ్యాక్ట్ వీడియో ఓపెన్ చేస్తే అందులో ఏం ఉండదు, కానీ ఆ థంబ్నైల్ ఏమవుతుందంటే చూసే ఆడియన్స్కి వ్యూ మారిపోతుంది.
హ్మ్. యాహ్! యాహ్!
అరే సంథింగ్ ఏదో ఉందిరా ఇంట్లో మసాలా అనే ఫీలింగ్ తీసుకొస్తుంది.
హ్మ్. హ్మ్.
సో అది కొంచెం బాధేసింది. సినిమాలో అలా చేసిన దానికి కూడా నెవర్ ఫెల్ట్ బ్యాడ్, ఏం లేదు, అరే నీట్గా ఉందిరా అది, నాకే సెకండ్ థాట్ అనేది రాలేదు.
అక్కడ ఏం లేదు సినిమాలో యాక్చువల్ చెప్ప. <chuckles> యాహ్! ఆ!
మీరు మనుషులకి ఇన్ఫినిటీ థాట్స్ క్రియేట్ చేసి రాస్తున్నారు అక్కడ థంబ్నైల్స్లో. అది కొంచెం బాధేసింది.
హ్మ్.
కానీ ఈ డిస్కషన్ కూడా వచ్చింది నాకు మా హస్బెండ్కి మాత్రం, లైట్ తీసుకో ఇలాంటివి చాలా ఉంటాయి వదిలేసేయు అన్నారు.
హ్మ్. హ్మ్.
ఎన్నని రిపోర్ట్ కొడతాం అలాంటివి, 1-2 ఓపెన్ చేస్తే చాలా అనవసరంగా ఓపెన్ చేసిన అన్న ఫీలింగ్ వచ్చింది నాకు.
ఆ!
అది ఓపెన్ చేసేంత వరకు బాగానే ఉన్నది, ఎందుకు ఓపెన్ చేసినారా గూగుల్ అనిపించింది నాకు.
ఆ!